చేసుకుంటున్నాము. 2015లో ఇది చేసినాను, గుడి కట్టినాను. ఇప్పుడైనా హాయిగా మంచిగా వెళ్తున్నాను, సంతోషంగా అందరం నా 10 మంది సంబంధించుకొని చేస్తున్నాను.
మీ పేరు?
నా పేరు పాండురెడ్డి.
మీ యొక్క హోదా?
ఆర్ పాండురెడ్డి, గుడి చైర్మన్.
గుడి చైర్మన్. ఓకే, ఇది ఎన్ని సంవత్సరాలుగా నడిపిస్తున్నారు ఈ యొక్క ఉత్సవాలు?
నేను ఇప్పుడు ఈ నడవపాటి కూడా ఇంచుమించు 2000 నుంచి నడిపిస్తున్నాను.
2000 అంటే 24 సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారు.
నడిపిస్తున్నాను.
సరే, ఓకే. చెప్పు, మీరు కూడా మాట్లాడండి. మీ పేరు?
నా పేరు ఇరిగి రమేష్, మాజీ SSL chairman, Congress party. Telangana రాష్ట్రంలో మరి ముఖ్యంగా అందరికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బోనాల శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రమంతా అంతా సస్యశ్యామలంగా బోనాల పండుగ జరుపుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క బీద బడుగు వాళ్ళని లేకుండా ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎదగాలని మరి ఈరోజు గవర్నమెంట్ తీసుకెళ్తున్న పథకాలు ఏమైనా సరే ప్రతి ఒక్కరికి చేరువలో ఉంటాయని, మరి అలాగే ఈరోజు రాష్ట్రమంతా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో జరుపుకున్న బోనాల పండుగ, మరి బోనాల పండుగలో ప్రతి ఒక్కరు కూడా ఆనందంతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.